ఏ జగత్కారక శక్తి అనంతమైన రూపాలతో అనంత రీతులుగా ఈ విశ్వకృత్యాల నడకకు అఖండ తేజస్సుగా దర్శనమిస్తుందో ఆమె పరమేశ్వరి. సౌమానస్యం, భీకరత్వం కలగలిసిన ఇరు కళలతో పరమేశ్వరి గర్భాలయంలో కొలువుదీరి ఉంటుంది. 13వ శతాబ్దంలో కాకతీయ ప్రతాప రుద్ర మహారాజు నిర్మించిన ఆలయంలో అమృతవల్లి, ఆశ్రిత కల్పవల్లి, ఇరుకళల పరమేశ్వరి సకల అలంకారాలతో తేజరిల్లుతుంది.
అమ్మా భవానీ తల్లి భవానీ, అమ్మా భవానీ తల్లి భవానీ, కరుణించి అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. కరుణించి అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. అమ్మా భవానీ తల్లి భవానీ, కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా.
గర్భాలయంలో సింహపురి గ్రామ దేవత అయిన Erukalala Parameswari సకల శోభస్కరంగా దర్శనమిస్తుంది. పుష్పమాలికలతో పద్మాసన స్థిత అయి పరమేశ్వరి కొలువుతీరి ఉంటుంది. రజత త్రిపుండాల్ని నుదుటన ధరించి రజత నేత్రద్వయం అలంకారాలతో సువర్ణ కర్ణ నాసికాభరణాలతో సౌందర్య రూపిణిగా పరిఢవిల్లుతుంది.
చేతులెత్తి మొక్కినోళ్ళ దిక్కై ఉంటావు నీవు, జగమేలు జగ.
అనేక కోటి బ్రహ్మాండాలను, చరాచర జీవరాశుల్ని తన లీలా విలాసంతో సృష్టించి పాలించి చివరకు తనలోనే లయం చేసుకునే మహాశక్తి పరమేశ్వరి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపాలతో తేజరిల్లుతూ జగన్మాతగా, ఆది ప్రకృతిగా పరమేశ్వరి ఎల్ల లోకాలచే కీర్తింపబడుతోంది. ఇరు కళలు అంటే రెండు కళలు, సూర్యచంద్రుల కళలు, భీకరత్వం సౌమనస్యం కళలు, మహాగౌరీ మహాలక్ష్మి కళలు, దివారాత్రాలనే కళలు, ఇలా రెండు కళల సమ్మిళిత స్వరూపంగా పరమేశ్వరి అలరారుతూ ఉంటుంది. అందుకే ఈ జగన్మాతను ఇరు కళల పరమేశ్వరిగా వ్యవహరిస్తారు. గణేశమాత దుర్గాయ, శివరూప శివప్రియ, నారాయణి విష్ణుమాయ, పూర్ణ బ్రహ్మస్వరూపిణి అంటూ నానావిధ నామాలతో రూప విశేషాలతో జగన్మాతను ఆరాధిస్తారు.
కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్య పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయీ షష్ఠీ
సింహపురి గ్రామ దేవత అయిన Erukalala Parameswari ఇక్కట్లు బాపే జగదీశ్వరి, ఇడుముల్ని నివారించే సర్వేశ్వరి, ఇహపర సుఖాల్ని అందించే లోకేశ్వరి, ఇంటింటా వరాల సిరుల్ని కురిపించే మహేశ్వరి, ఇమ్మన్న వరాల్ని తక్షణమే ఇచ్చే రాజేశ్వరి. ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారాల్లో ఈ క్షేత్రానికి అసంఖ్యాకంగా భక్తులు విచ్చేస్తారు. భక్తి శ్రద్ధలతో అంబలి, పొంగళ్ళు, సత్తి కార్యక్రమాన్ని భక్తులు నిర్వహించుకుంటారు.
లోపాముద్రామయీ అగస్త్యమయీ కాలతాపనమయీ ధర్మాచార్యమయీ ముక్తకేళీశ్వరమయీ దీపకళానాథమయీ విష్ణుదేవమయీ ప్రభాకర దేవమయీ తేజో దేవమయీ మనోజ
పండుగలు, పర్వదినాల్లో శ్రీదేవి శరన్నవరాత్రుల్లో ఈ ఆలయం భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది. ఆయా సందర్భాల్లో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశిష్ట పూజాదికాల్ని నిర్వహిస్తారు. పార్వతీ లక్ష్మీ కళల సమన్వయ రూపిణి పరమేశ్వరి. ఆది, శుక్ర, మంగళవారాల్లో అమ్మవారికి విశేష పూజాదికాల్ని నిర్వహిస్తారు. ప్రతినిత్యం అమ్మవారిని పూలంగి సేవ, కుంకుమార్చన, ఖడ్గమాల, లలిత సహస్రనామ పారాయణలు, దుర్గా సప్తశతితో పంచామృతాభిషేకాన్ని నిర్వహిస్తారు.
ఆనందమయి అణిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే.
గర్భాలయంలో పరమేశ్వరి సుతులైన గణేశుడు, కుమారస్వామి కొలువుతీరి ఉంటారు.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం ముదాకరాత్తమోదకం
ఈ ఆలయ లోగిలి సర్వం శక్తిమయం జగత్ అనే భావనకు సాకార రూపం. అమ్మవారికి ప్రతిరూపమైన నింబ వృక్షానికి పసుపు చీర అలంకృతమై ఉంటుంది. ఈ వృక్షం క్రింద మృత్తికా శివలింగం ఉంటుంది. శివశక్తుల సమ్మేళన స్వరూపంగా దీనిని భక్తులు భావిస్తారు.
దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి.